నమః. నమస్తేనండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని సదా కోరుకుంటున్నాను. మాఘశుక్ల ఏకాదశిని భీష్మ ఏకాదశి అని అంటారు. అయితే భీష్మ ఏకాదశి అని ఎందుకు అంటారు? ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. అయితే అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చింది అనిపిస్తే మరియు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కమెంట్ రూపంలో తెలియజేయగలరు. mahabharatham లో భీష్ముడి గురించి మనందరికీ తెలిసే ఉంటుంది. అయితే భీష్ముడు ఆజన్మ బ్రహ్మచారి, అష్టవసువులలో ఒకడు, మహాభారతానికి ఆది పురుషుడు. అంతేకాకుండా ధర్మశాస్త్రాలు తెలిసిన మహాజ్ఞాని, త్యాగశీలి, బుద్ధిశాలి, ధీరోదాత్తుడు, గొప్ప యోధుడు, అతి పుణ్యాత్ముడు. కొంతమంది భీష్ముడు ఈ రోజునే మరణం పొందాడు అని అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి భీష్ముడు నిర్యాణం చెందింది అష్టమి రోజున. ఆ రోజునే భీష్మాష్టమి అని అంటామని ఇదివరకే అందరికీ తెలుసు. మరి భీష్మ ఏకాదశి అని ఎందుకు అంటారు అన్న సందేహం కూడా చాలా మందికి వస్తుంది. భీష్ముడు ఇచ్ఛామరణ వరం కలవాడు, అంటే అనుకున్నప్పుడే మరణించగలడు. తన తండ్రికి సత్యవతి అనే కన్యకు వివాహం జరిపి ఆమె పుత్రుడే రాజ్యానికి రాజు కావాలి అన్న తండ్రి అభీష్టమును గ్రహించి నిశ్చయాత్మక బుద్ధితో నేను చేసే సత్యప్రతిజ్ఞను ఆలకించండి. ఇంతకు పూర్వం కానీ ఇక ముందు కానీ ఇలాంటి ప్రతిజ్ఞను ఎవ్వరూ చేయలేదు, చేయరు కూడా అని ఇప్పటి వరకు రాజ్యం పైన నాకుండే అధికారంను మాత్రమే కాదు, రాజస్త్రీ భోగాలను, సంతాన వాంఛను కూడా వదిలేస్తున్నాను. ఆజన్మాంతరము బ్రహ్మచర్య వ్రతాన్ని స్వీకరిస్తున్నాను అని కఠోర ప్రతిజ్ఞ చేశాడు. దాన్నే భీష్మ ప్రతిజ్ఞ అంటారు. అయితే తండ్రి శంతనుడు మెచ్చి ఇచ్ఛామరణ వరాన్ని ప్రసాదిస్తాడు. ఆ విధంగా కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడి బాణాలకు నేల కొరిగి ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూస్తూ యాభై రోజులు శరీరంలో దిగిన బాణాలతో అంపశయ్య మీద వేచి ఉన్నాడు. చివరికి ఈరోజు పవిత్రమైన విష్ణు సహస్రనామములను ధర్మరాజుకు ఉపదేశించాడు. అయితే భీష్ముడు చెప్పిన నానా ధర్మాలను విన్న ధర్మరాజు చివరగా కొన్ని ప్రశ్నలు అడుగుతాడు. లోకంలో ఎవరు దైవము? ఎవరిని పూజించి స్తుతించి అర్చించాలి? అయితే దేనివల్ల మానవులకు శుభం కలుగుతుంది? మరియు అన్ని ధర్మములలోకి ఉత్తమ ధర్మం ఏది? దేనిని జపించుట వలన మనిషి సంసార బంధముల నుండి విముక్తి పొందుతాడు అని ధర్మరాజు అడగ్గా దానికి భీష్మ పితామహుడు జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం అని చెబుతూ అది అంతము లేని సర్వవ్యాపి అయిన దేవదేవుడైన భగవంతుడైన విష్ణుస్తుతి వల్ల సర్వ దుఃఖములు తొలగిపోతాయని అని ఇంకా చెబుతూ ధర్మములలోకి ఉత్తమ ధర్మము అని నా మాట అంటాడు. నన్ను అనుగ్రహించిన సద్గురువులలో ఒకరైన మహాతపస్వి పరమ పూజ్య స్వామివారు ఒకరోజు దీన్ని నాకు వివరిస్తూ సత్య పర పరమంయో మహత్తేజ పరమం యో మహత్తపః, ఏది పరమమైన తేజమో ఏది పరమమైన తపమో అట్టి దివ్యము తేజము అయిన మంగళ స్వరూపాన్ని ధ్యానించు అని అన్నారు. అలా భగవంతుడైన శ్రీకృష్ణుడు చిరునవ్వుతో విని ఆమోదించాడు. ఇలాంటి మహత్తర ఘట్టము ఎక్కడా లేదు. భగవంతుని దివ్యనామములను స్వయాన భగవంతుడే విని దీవించిన అపూర్వ ఘట్టము. అలా ఆనందించిన పరమాత్ముడు తనకిష్టమైన ఈ ఏకాదశికి భీష్మ ఏకాదశి అని నామకరణం చేస్తున్నాను. తద్వారా నీ ఖ్యాతి జగద్విదితం అవుతుంది. కనుక ఎవరైతే నీచే శత్రుతమైన ఈ విష్ణు సహస్రనామము ప్రతినిత్యం పారాయణం చేస్తారో వారికి ఉత్తమ గతులు లభిస్తాయి అని ఆశీర్వదించారు. కనుక ప్రతిరోజు విష్ణు సహస్రనామం పారాయణ చేయాలి. అలా చేయని పక్షంలో కనీసము ఒకరోజైనా కూడా విష్ణు సహస్రనామం పారాయణ చేద్దాము. ఆ భీష్ముని రుణం తీర్చుకుందాము. కాబట్టి ముఖ్యంగా విష్ణు సహస్రనామం జపము ధ్యానం వల్ల భయం తొలగుతుంది, శుభము కలుగుతుంది. గణపతిని, వ్యాస భగవానుని, పితామహుని, పాండవులను, తల్లిదండ్రులను, గురువులను భక్తిపూర్వకంగా స్మరించి తదుపరి ఈ దివ్యనామములను జపిస్తూ తేజోమయుడైన పరమాత్ముని ధ్యానించి బాధల నుంచి విముక్తులమవుదాము. పరమాత్ముడైన శ్రీకృష్ణుని అనుగ్రహాన్ని కూడా పొందుతాము. అయితే ఈ భీష్మ ఏకాదశి రోజున భీష్ముడు ఎవరు అనే విషయం గురించి తెలుసుకుందాము. శంతను మహారాజు చంద్రవంశానికి చెందినవాడు. హస్తినాపురాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకరోజు శంతను మహారాజు గంగా నది వైపు వెళ్ళాడు. అక్కడ ఆయనకు ఒక అమ్మాయి కనిపించింది. అయితే రాజుగారికి ఆ అమ్మాయి మీద ప్రేమ కలిగింది. నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. అందుకు ఆ అమ్మాయి నవ్వుతూ నేనెవరో తెలుసా అని అంది. శంతను మహారాజు, నువ్వు ఎవరైనా సరే నన్ను వివాహమాడు. నా రాజ్యము, నా డబ్బు, నా ప్రాణము సర్వస్వము నీకే ఇచ్చేస్తాను అని బ్రతిమలాడారు. అప్పుడు ఆ అమ్మాయి, మహారాజా, మీ ఇష్ట ప్రకారమే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను. కానీ కొన్ని షరతులు కోరుతాను, వాటికి మీరు ఒప్పుకోవాలి అని అంది. ఆవేశంలో అలాగే అని మాట ఇచ్చాడు శంతనుడు. అప్పుడు వెంటనే ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో కాదు, సాక్షాత్తు గంగాదేవి.
పెళ్లి జరిగాక గంగాదేవి రాజుగారికి మరింత ఇష్టురాలైంది. అలా వారిద్దరికీ చాలామంది పిల్లలు పుట్టారు. అందరూ కూడా పచ్చగా పనసపండుల్లాగా ఉన్నారు. అయితే పుట్టిన ప్రతి బిడ్డను ఆమె గంగానదిలో వదిలేసేది. ఆవిడ ప్రవర్తన చూసి శంతనుడికి ఒక వంక ఆశ్చర్యము, మరో వంక దుఃఖము వచ్చేవి. కానీ ఏమీ అనడానికి వీల్లేదు. ఆవిడ పెట్టిన షరతుల్లో నువ్వెవరు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఇలా ఎందుకు చేస్తున్నావు అని అడగడానికి వీల్లేదు. అందుకని శంతనుడు పల్లెత్తు మాట కూడా అనేవాడు కాదు. ఆ విధంగా ఏడుగురు కొడుకులు పుట్టారు. ఏడుగురు కూడా ఏటిపాలయ్యారు. అయితే చివరకు ఎనిమిదవ బిడ్డ పుట్టాడు. ఆ పిల్లవాణ్ణి కూడా గంగలో వదిలివేయబోతూ ఉంటే అప్పుడు శంతనుడు సహించలేక, నువ్వు తల్లివి కావు, ఎందుకింత పాపం చేస్తున్నావు అని అడిగాడు. అయితే దానికి వెంటనే ఆమె, మహారాజా, మీరు మర్చిపోయినట్లున్నారు. నన్ను గురించి కానీ నేను చేసే పనుల గురించి కానీ ఎప్పుడూ ఏమీ అడగనని మాట ఇచ్చి నన్ను వరించారు. ఇక నేను క్షణం కూడా ఇక్కడ ఉండను, ఇప్పుడే వెళ్ళిపోతున్నాను అని. అయితే ఈ పిల్లవాడిని నేను చంపను, నేనెవరో మీకు తెలియదు. మునులు మహర్షులు నిత్యము పూజించే గంగానదికి అధిదేవతను నేను. పూర్వము ఒకానొకప్పుడు అష్టవసువులు తమ భార్యల్ని వెంటబెట్టుకుని వశిష్ఠ మహాముని ఆశ్రమ ప్రాంతాలకు విహారానికై వెళ్ళారు. అప్పుడు అక్కడ వారికి నందిని అనే ఆవు కనిపించింది. అయితే అది వశిష్ఠుల వారి పాడి ఆవు. అది చాలా అందంగా ఉంది. అష్టవసువులు వారి భార్యలు ఆ గోవును చూసి చాలా ఆనందపడ్డారు. అయితే వారిలో అందులో ఒక ఆమె ఆ ఆవును తనకు కావాలి అని తన భర్తను అడిగింది. అయితే ఆమె భర్త, ఈ ఆవు వశిష్ఠ మహామునిది, మనం ఆ ఆవును తీసుకుంటే ఆయన కోపానికి గురి కావాల్సి వస్తుంది, వద్దు అని చెప్పాడు. అయితే ఆవిడ ససేమిరా వినలేదు. తనకు నందిని కావాల్సిందేనని భర్తను బలవంత పెట్టింది. అయితే చివరకు ఎలాగైతేనేమి అతను సరే అన్నాడు. ఆ విధంగా ఎనిమిది మంది వసువులు కలిసి ఆ ఆవును దూడతో సహా తోలుకుపోయారు. వశిష్ఠుడికి సంగతి తెలిసింది. పట్టరాని కోపంతో మీరంతా కూడా మానవులై పుట్టండి అని శపించాడు. మొదట అష్టవసువులు పరుగు పరుగున వచ్చి వశిష్ఠుల వారికి నందినిని అప్పగించి క్షమాపణలు చెప్పుకున్నారు మరియు శాపాన్ని ఉపసంహరించమని ప్రార్థించారు. కానీ వశిష్ఠ మహర్షి, నా శాపానికి తిరుగులేదు పొండి అని అన్నాడు. అప్పుడు వసువులు ప్రాధేయపడ్డారు. నా ఆవును తోలుకుపోయిన వసువు మాత్రం భూలోకంలో మహావైభవంతో చాలా కాలం జీవిస్తాడు.
మిగిలిన తక్కు తక్కిన ఏడుగురు భూలోకంలో పుట్టిన వెంటనే మరణించి శాప విముక్తులవుతారు. ఇంతకంటే నేను చేయగలిగింది ఏమీ లేదు అని చెప్పాడు వశిష్ఠుడు. ఇప్పుడు అష్టవసువులు పోనీలే, కొంతలో కొంత ఇదైనా మేలే అని సంతోషించి అష్టవసువులు తిరిగి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ వసువులే నా దగ్గరకు వచ్చి, ఓ గంగా భవాని, నువ్వే మాకు తల్లివి కావాలి. మా కోసము నువ్వు భూలోకానికి వెళ్ళు. అక్కడ నీ పు ఓ పునీతుణ్ణి వరించు. మేము నీ పుణ్యగర్భాన జన్మిస్తాము. అలా మాకు త్వరగా శాప విమోచనం కలగాలి. మేము పుట్టిన వెంటనే గంగలో విడిచిపెట్టు తల్లి అని మొరపెట్టుకున్నారు. అందుకనే నేను భూలోకానికి వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. ఆ అష్టవసువులే మనకు జన్మించారు. ఈ చివరి సంతానాన్ని నేను కొంతకాలం పెంచి మీకు అప్పగిస్తాను అని చెప్పి గంగాదేవి అంతర్ధానమైంది. ఆ పుట్టిన పిల్లవాడే devavrathudu, అంటే భీష్ముడు. భీష్ముడు వశిష్ఠ మహాముని వద్ద వేద వేదాంగాలు చదువుకున్నాడు. శుక్రాచార్యుల వారి వద్ద శాస్త్రాలన్నీ నేర్చుకున్నాడు. మరియు విలువిద్యలో ఆరితేరాడు. రాజనీతి కోవిదుడుగా పేరు పొందాడు. ఆ దేవవ్రతుడే తర్వాత భీష్ముడయ్యాడు. ఆయన కౌరవ పాండవ వంశాలకు పితామహుడు. కాబట్టి కురుక్షేత్ర సంగ్రామంలో తీవ్రంగా గాయపడి తన ఇష్టానుసారము కురుపితామహుడు భీష్మాచార్యుడు గతించిన రోజు ఈ భీష్మ ఏకాదశి. తిథి నక్షత్రాలను వార వర్జ వర్జాలను పాటించేవారు ఈ ఏకాదశిని మంచి రోజుగా భావిస్తూ ఉంటారు. ఈ భీష్మ ఏకాదశిని మరింత పవిత్రమైన రోజుగా భావిస్తారు. కాబట్టి భీష్మ ఏకాదశికి సంబంధించి పురాణాల్లో ఓ కథ ఉంది. భీష్ముడి గురించి తెలియని వారుండరు. కాబట్టి mahabharatham లో భీష్ముడిది చాలా గొప్ప పాత్ర. మహాభారత గాథకు మూల స్తంభమైన భీష్ముడు పుట్టగానే గంగాదేవి వెళ్ళిపోతుంది. ఇతని మొదటి పేరు devavrathudu. శంతనుడు దాసరాజు కుమార్తె సత్యవతిని ఇష్టపడతాడు. ఆమెతో తండ్రి వివాహం కోసము ఈ devavrathudu రాజ్యాన్ని వదులుకొని జీవితాంతం కూడా బ్రహ్మచారిగా ఉంటానని భీషణమైన ప్రతిజ్ఞ చేస్తాడు. అలా అప్పటి నుంచి gangeyudu భీష్ముడు అయ్యాడు. ఈ విధంగా సత్యవతితో తన వివాహం కోసము సామ్రాజ్యాన్ని, వైవాహిక జీవితాన్ని కుమారుడు భీష్ముడు త్యాగం చేయటంతో శంతనుడు చాలా బాధపడతాడు. ఇంత త్యాగం చేసిన కుమారునికి స్వచ్ఛంద మరణాన్ని వరంగా ప్రసాదిస్తాడు. అనంతరము పాండవులు కౌరవులకు కురుక్షేత్రంలో మహాసంగ్రామం జరుగుతుంది. ఆ విధంగా ఆ యుద్ధంలో పది రోజులు తీవ్రంగా యుద్ధం చేసిన భీష్ముడు అర్జునుని ధనుర్బాణానికి నేల కొరిగి శుద్ధ మాఘశుద్ధ ఏకాదశి నాడు అంపశయ్యను ఆశ్రయిస్తాడు. తలపునకు తెచ్చేదే ఏకాదశి వ్రతము. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు అంపశయ్యను ఆశ్రయించిన భీష్ముడు మాఘశుద్ధ అష్టమి నాడు మరణించినట్లుగా పలు పురాణాల గ్రంథాల్లో పేర్కొన్నారు.
కాబట్టి ఉత్తరాయణము మాఘశుద్ధ అష్టమి రోజు ప్రవేశించినట్లుగా ప్రమాణాలు ఉన్నాయి. నిర్ణయ సింధువులలోను, భీష్మ సింధువులలోను, ధర్మ సింధువులలోను మాఘశుద్ధ అష్టమి నాడు భీష్మునికి తిలకాంజలి విడిచి పూజించాలని ఉంది. కాబట్టి భీష్మ అష్టమి రోజున భీష్మునికి శ్రాద్ధ కర్మలు చేసిన వారికి సంతానాభివృద్ధి జరుగుతుందని, పుణ్యం ప్రాప్తిస్తుందని పలువురు అంటూ ఉంటుంటారు. ఈ కారణంగా భీష్మ ఏకాదశి, భీష్మాష్టమి పుణ్యదినాలు అయ్యాయి. కనుక పాండవుల అభిమాని అయిన భీష్ముడు అంపశయ్యపై నుండి ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూసే రోజుల్లో ధర్మరాజుకు విష్ణు సహస్రనామాలు బోధించాడు. ఈ నామాలు గోప్యమైనవే కాదు, గొప్పవి కూడా. ఈ నామాలకే ఆదిశంకరాచార్యులు భాష్యాన్ని చెప్పారు. కాబట్టి ఈ నామాల సుస్వరాలాపనే సత్యనారాయణ వ్రతము. ఈ వ్రతాన్ని భీష్మ ఏకాదశి రోజున ఆచరిస్తే కోరుకున్నవి నెరవేరుతాయని పెద్దల నమ్మకము. అందుకే అన్నవరంలోని సత్యనారాయణ స్వామిని భీష్మ ఏకాదశి రోజున భక్తులు పెద్ద సంఖ్యలో దర్శిస్తూ ఉంటారు. వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. మాఘశుద్ధ సప్తమి మొదలు మాఘశుద్ధ ఏకాదశి వరకు గల ఐదు రోజులను భీష్మ పంచకము అంటారు. భీష్ముడు అంపశయ్యపై పరుండి ఈనాటి నుంచి ఐదు రోజులలో రోజుకొక ప్రాణం చొప్పున తన పంచప్రాణాలను విడి విడిచినాడని మన puranalu చెబుతున్నాయి. కాబట్టి భీష్మాష్టమి మాఘశుద్ధ అష్టమి. పద్మపురాణంలోను హేమాద్రి వ్రతఖండంలోను దీనిని గురించి చెప్పబడి ఉన్నది. ఈ భీష్మాష్టమి రోజున భీష్మునికి తిలాంజలి ఇచ్చేవారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. దీనివల్ల భీష్ముడు ఈ రోజుననే మరణించినట్లు తెలుపుతూ ఉంది. కాబట్టి mahabharatham లో కూడా ఈ రోజునే భీష్ముని నిర్యాణం రోజుగా చెప్పబడి ఉంది. భీష్మాష్టమి భీష్ముని నిర్యాణ దినము. ఈరోజు భీష్ములకు శ్రద్ధా తర్పణం చేసిన వారికి సంవత్సర పా సంవత్సర పాపం నశిస్తుంది అంటారు. పగలు, శుక్లపక్షము, ఉత్తరాయణము ఈ మూడు కాంతి మార్గాలని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు తెలిపాడు. ఇటువంటి అమృత గడియల్లో వచ్చే వరకు అంపశయ్యపై పరుండి భీష్మాష్టమి నాడు ప్రాణాలు వదిలాడు. అప్పుడు భీష్ముడు తన పంచప్రాణాల్లో ఒకదానిని సప్తమి నాడును, రెండవ దాన్ని అష్టమి నాడు, మరియు మూడవ దాన్ని నవమి నాడు, నాలుగవ దాన్ని దశమి నాడు, మరియు ఐదవ దానిని ఏకాదశి నాడు వదిలాడని కొన్ని ప్రాంతాల వారు తెలుపుతారు. కానీ పలు గ్రంథాల్లో మాఘశుద్ధాష్టమి భీష్మ నిర్యాణ రోజుగా చెప్పబడి ఉంది. అయితే భీష్మ పంచకానికి అది ఆఖరి రోజు. కాలనిర్ణయ చంద్రిక, నిర్ణయ సింధు, ధర్మసింధు, కాలమాధవీయము మొదలైన గ్రంథాలన్నీ కూడా మాఘశుద్ధ అష్టమి భీష్మ నిర్యాణ దినంగా తెలుపుతూ ఉన్నాయి. విష్ణు సహస్రనామము భీష్మ పితామహుడు పాండవులకు చేసిన మహోపదేశము. మహాభారత సంగ్రామం పూర్తి అయిన తర్వాత భీష్మ పితామహుడు అంపశయ్యపైనే ఉండిపోయాడు.
ఎక్కడి వాళ్ళు వారి వారి రాజ్యాలకు వెళ్ళిపోయారు. సుమారు నెల రోజులు గడిచాయి. అప్పుడు పాండవులు శ్రీకృష్ణుడు సల్లాపాలు ఆడుకునే ఒక సమయంలో ఒక రోజున హఠాత్తుగా శ్రీకృష్ణుడు పాండవులతో మాట్లాడుతూ ఆగిపోయాడు. పాండవులకు గాబరా వేసింది. ఏమైంది అని శ్రీకృష్ణుడిని అడిగాడు. అంతటా శ్రీకృష్ణుడు వారికి సమాధానంగా చెబుతూ, ఆంధ్యాతి భగవాన్ భీష్మః తపోమే తర్గతం మనః అని కురుక్షేత్రంలో అంపశయ్యపై పవళించి ఉన్న భీష్మ పితామహుడు నన్ను స్మరించుకుంటూ ఉన్నాడు. అందుకే నా మనస్సు అక్కడికి వెళ్ళిపోయింది. ఏ పాండవులారా, బయలుదేరండి భీష్ముడి దగ్గరికి. ఎందుకంటే భీష్ముడు ఆస్తికాగ్రేసరుడు, ధర్మాలను పోషణం పట్టినవాడు, శాస్త్రాలను పూర్తిగా ఆకలింపు చేసిన మహనీయుడు, మానవాళి తరించడానికి కావలసిన మార్గాలను స్పష్టంగా తెలిసిన మహనీయుడు మరియు సులభంగా జీవకోటిని తరింపచేయటము ఎట్లాగో అవగతం చేసుకున్న మహనీయుడు, ధర్మ విషయంలో ఏ సంశయాలు ఉన్నా కూడా ప్రామాణికంగా తీర్చగలిగిన ఏకైక మహానుభావుడు. కాబట్టి ఆయన దేహం నుండి నిష్క్రమించే సమయము ఆసన్నమవుతుంది. ఆయన అస్తమిస్తే లోకంలో ధర్మ సంశయాలన్నీ తీర్చే వ్యక్తులు ఎవరూ ఉండరు. అందుకే సూక్ష్మ విషయాలను తెలుసుకుందురు రండి అని భీష్మ పితామహుడి వద్దకు తీసుకువెళ్ళాడు. ఆ విధంగా భీష్ముడు సుమారు నెలన్నర నుంచి కూడా బాణాలపైనే పడి ఉన్నాడు. అలా దేహం నిండా కూడా బాణాలు, శక్తి పూర్తిగా క్షీణించిపోయింది. అసలే మాఘమాసము, ఎండకు ఎండుతూ మంచుకు తడుస్తూ, నీరు లేదు, ఆహారము లేదు, స్వచ్ఛంద మరణం తెచ్చుకోగలడు. కానీ ఆయన ఇన్ని బాధలు భరిస్తూ కూడా ఉండిపోయాడు. ఉత్తరాయణం వరకు ఉండాలి అని అనుకున్నాడు. ఒక ఏకాదశి రోజున దేహం నుండి నిష్క్రమించాలి అని భగవంతుణ్ణి తలుచుకుంటూ ఉన్నాడు. మరియు మనస్సులో శ్రీకృష్ణుడిని సాక్షాత్కరించుకోగలిగినవాడు ఆయన. విధంగా తన హృదయ మందిరంలోనే శ్రీకృష్ణుడితో మాట్లాడగలిగేవాడు ఆయన. అంత జ్ఞానులైన మహనీయులకు ఈ రోజు ఆ రోజు అనే నియమం ఉండదు అని ఉపనిషత్తు చెబుతుంది. మరి అట్లాంటి వారు ఏ రోజు నిష్క్రమించినా కూడా పరమపదం లభిస్తుంది. అలా ఎవరు కర్మ చేస్తారు అనే నియమం కూడా లేదు. ఆ భీష్ముడు తనకి సర్వము నారాయణ అని అనుకున్న మహనీయుడు. ఆయనకు సర్వము శ్రీకృష్ణుడే అని విశ్వసించేవాడు. అందుకు ఆయన ఏనాడు కూడా మరణించిన భగవంతుని సాయుధ్యము కలగక మానదు. మరి అన్ని రోజులు అంపశయ్యపై ఎందుకు ఉండిపోయాడు? అంటే ఆయనకు తను చేసిన దోషం ఒకటి స్పష్టంగా జ్ఞాపకం ఉంది. చేసిన ప్రతి దోషం కూడా శరీరంపైనే రాసి ఉంటుందట. అది తొలగితే తప్ప సద్గతి ఏర్పడదట. అలా ఏ దోషం రాశాడాయన? ద్రౌపదికి సభామధ్యంలో అవమానం జరుగుతూ ఉంటే ఏమీ చేయలేకపోయాడు. భగవద్ భక్తురాలికి అవమానం జరుగుతూ ఉంటే చూస్తూ కూర్చుండిపోయాడు. అలా ద్రౌపదికి శ్రీకృష్ణుడంటే అత్యంత ప్రేమ.
తన గురువు వశిష్ఠుల వారు చెప్పారట, ద్రౌపది, ఇతరులు ఎవరు తొలగించని ఆపద వచ్చినప్పుడు ఆ శ్రీహరిని స్మరించుకో అని. ఆనాడు సభామధ్యంలో తన ఐదుగురు అతి పరాక్రమమైన భర్తలు ఏమీ చేయలేకపోయారు. వారు కౌరవులకి బానిసలైపోయారు. కౌరవులను ఎదిరించడానికి వీలు కాకుండా పోయింది. అలా వారు కేవలము సామాన్య ధర్మాన్ని పాటించారు. కానీ సాటి మనిషిగా ఆమెను కాపాడాలి అనే విశేష ధర్మాన్ని పక్కన పెట్టారు. శ్రీకృష్ణుడు తన భక్తులకు జరిగే అవమానాన్ని సహించలేడు. అలా చేసినందుకు మొత్తము వంద మంది కౌరవులకు మట్టు పెట్టాడు. ఆ దోషంతో పాండవులకు అదే గతి పట్టేది. అలా చేస్తే చివరికి తను ఎవరికి రక్షించాలో అనుకుంటూ ఉన్నాడో ఆ ద్రౌపదికే నష్టం జరుగుతుంది అని వారిని అట్టే ఉంచాడు. ఈ విషయము ఆ భగవంతుడే అర్జునుడితో చెప్పాడు. ఎప్పుడైతే ద్రౌపదికి అవమానం చేశారో వారందరినీ అప్పుడే తీసి పాడేసేస్తాను. వారు కేవలము కాలిపోయిన కాగితం వలె ఉన్నారే తప్ప వారిని నేను ఎప్పుడో పారేశాను. నీకు ఆ గౌరవం కట్టబెట్టాలని యుద్ధం చేయమని చెబుతున్నా అని శ్రీకృష్ణుడు అర్జునుడితో అన్నాడు. అయితే భీష్మ పితామహుడు ఆ రోజున ధర్మరాజుకు తలెత్తిన సందేహాలను తీరుస్తూ ఉంటే పక్కనే ఉన్న ద్రౌపది నవ్వుతూ, తాత, ఆనాడు నాకు అవమానం జరుగుతూ ఉంటే ఏమయ్యాయి ఈ ధర్మాలు అని అడిగిందట. అందుకు భీష్ముడు, అవును ద్రౌపది, నా దేహము దుర్యోధనుడి ఉప్పు తిన్నది, నా అధీనంలో లేదు. కాబట్టి నాకు తెలుసు నీకు అవమానం జరుగుతుందని. కానీ నా దేహము నా మాట వినలేదు. అంతటి ఘోర పాపం చేశాను కనుక ఆ పాప ప్రక్షాళన కోసము ఇన్నాళ్ళు కూడా అంపశయ్యపై పడి ఉన్నాను అని చెప్పాడు. అయితే హస్తిన సింహాసనాన్ని కాపాడుతాను అని తాను తన తండ్రికిచ్చిన వాగ్దానానికి కట్టుబడి ఉండిపోయాడు భీష్ముడు. కానీ పరిస్థితుల ప్రభావం చేత విశేష ధర్మాన్ని పక్కన పెట్టాడు. హే ద్రౌపది, కృష్ణ భక్తితో ఎలాంటి కల్మషము లేదు. కానీ శరీరము దుష్టమైపోయింది. దాన్ని పరిశుద్ధం చేసుకోవాలనే ఈ అంపశయ్యపై పడి ఉన్నాను. అందుకు ఈనాడు నేను ధర్మాలను చెప్పవచ్చును అని పాండవులకు ఎన్నో నీతులను బోధించాడు. అయితే శ్రీకృష్ణుడు భీష్మ పితామహుడికి దేహబాధలు కలగకుండా వరమిచ్చి చెప్పించాడు. నాకెందుకు శక్తినిచ్చి చెప్పిస్తున్నావు, నీవే చెప్పొచ్చు కదా అని భీష్ముడు అడిగాడు. అయితే అందుకు శ్రీకృష్ణుడు, నేను చెప్పొచ్చు, కానీ నీలాంటి అనుభవజ్ఞుడు చెప్తే వచ్చే స్పష్టత నేను చెబితే ఉండదు. కాబట్టి నేను చెబితే అది తత్వము, నీవు చెబితే అది తత్వష్టము. తత్వాన్ని చూసిన వాడు తత్వాన్ని చెప్పాలే తప్ప తత్వము తన గురించి తాను చెప్పుకోడు. విధంగానే నేల నేను ఇంత సారం అని చెప్పగలదా? ఆ నేలలో పండిన మొక్క చెబుతుంది. అలానే ఆ నేల ఎంత సారమో అలాగే నీరు అనుభవజ్ఞుడని అనుభవజ్ఞుడవని నీవు ఉపజే ఉపదేశం చేస్తే అది లోకానికి శ్రేయస్సు. విధంగానే భగవంతుడు సముద్రం లాంటివాడు. నీరు ఉంటుంది కానీ తాగడానికి యోగ్యం కాదు. అదే నీటిని మేఘం వర్షిస్తే తాగడానికి వీలవుతుంది. అందుకే భగవద్జ్ఞానం నేరుగా కాకుండా భగవతత్వం తెలిసిన భీష్ముడి ద్వారా అది అందితే లోకానికి హితకరము. అట్లా శ్రీకృష్ణుడు వరం ఇచ్చి భీష్ముడి ద్వారా ధర్మసారాన్ని పాండవులకు ఉపదేశం చేయించాడు. అదే భగవద్గీత శ్రీకృష్ణుడు నేరుగా చెప్పాడు. శ్రీ విష్ణు సహస్రనామాల్ని భీష్ముడి ద్వారా చెప్పించాడు. అందుకే శ్రీ విష్ణు సహస్రనామాల వల్ల సులభంగా తరించ వీలు కలదు.
తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.